జరుపుకుంటారు? భగినీ హస్త భోజనము ఏ రోజు నిర్వహించుకోవాలి? సోదరులు ఏ శుభగడియల్లో సోదరి ఇంటికి వెళ్ళి ఏ శుభముహూర్తంలో భోజనం చేస్తే వారి ఆయుష్ వృద్ధి చెందుతుంది అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఈ భగినీ హస్త భోజనము కార్తీక శుక్ల విదియ రోజు జరుపుకుంటారు. భగినీ హస్త భోజనము దీపావళి పండుగ అయిన రెండవ రోజు వస్తుంది. అనుబంధాలకు, అనురాగాలకు, ఆప్యాయతలకు నిదర్శనమే ఈ భగినీ హస్త భోజనము. వివాహ బంధాలతో దూరమైన సోదరిని కనీసం ఏడాదికి ఒకసారైనా కలుసుకుని వారితో గడిపే అవకాశమే ఈ భగినీ హస్త భోజనము. అదే మన సంస్కృతి. ఎన్ని పనులున్నా ఈ సాంప్రదాయం వదలకూడదనేదే పెద్దల మాట. ఈ పండుగను భగినీ హస్త భోజనము లేదా యమ ద్వితీయ లేక యమ విధియ అనే పేర్లతో కూడా పిలుస్తారు. ఈ పండుగను నేపాల్లో కూడా జరుపుకుంటారు. యమ ద్వితీయ, కాంతి ద్వితీయ అనే అనేక రకాల పేర్లతో పిలుస్తారు.